ఓం నమో సత్యదేవాయ నమః. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియో. ముందుగా welcome back to my channel Shasi and Shasi vlogs. మార్నింగే బయలుదేరిపోయామండి. ఎక్కడికో తమ్నేల్ చూసే అర్థమై ఉంటుంది. annavaram శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనం కోసం అండి. ఇంకా వ్రతం కూడా చేయించుకుందామని బయలుదేరిపోయాం. తెల్లారే 5:30కి బయలుదేరిపోయామండి. ఇంకా చాలా బాగుంది వాతావరణం, అది చాలా ప్లెజెంట్గా బాగుంది. ఇంకా మార్నింగ్ 5:30కి బయలుదేరిపోయామండి. ఇంకా కార్లో ఇంక వెళ్తున్నాము. చాలా బాగుందండి వాతావరణం. ఆ మబ్బులు, మంచు, పొగ మంచు ఎంత బాగుంది కదా. కొంచెం ఎర్లీగా ఇలా బయలుదేరిపోతే చాలా బాగుంటుందండి. నేచర్ని మనం ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది. చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇలాగ ఇష్టం?
కామెంట్స్లో చెప్పండి.
ఇప్పుడు మా ఆడపడుచండి, మా ఆయన గారు సిస్టరు, 5 సిస్టర్స్ అండి. తిను లాస్ట్ ఆవిడ, ఐదో ఆవిడ. ఇంకా వాళ్ళు మేము కలిసి annavaram వెళ్తున్నామండి. నాకు అసలు వెళ్తానని అనుకోలేదు. ఇది సడన్గా ఆడపడుచు ముందు రోజు ఫోన్ చేసి సడన్గా చెప్పారండి.
ఇంకా
ఇంకా అప్పటికప్పుడు బయలుదేరిపోయాం. మా ఆడపడుచు హాయ్ చెప్తూ ముందు రోజు చెప్పారు, annavaram వెళ్తున్నాము వస్తారా అనేసి అంటే, ఇంకా అంతకంటే అదృష్టమా, స్వామివారి నుంచే పిలుపు వచ్చినట్టుగా అనిపించిందండి నాకు.
ఇంకా ఉంది.
నాకు 2 రోజులకు ముందే అనుకున్నాను, పౌర్ణమి కదా, మాఘ పౌర్ణమి చాలా విశేషం, ఇంకా annavaram వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే బాగుండు అనుకున్నానండి. కానీ మా వారికి ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టం ఉండదు, ఇంకా రారు. అయినా మాకు ఇక్కడ టౌన్లో కేజీహెచ్ దగ్గర తెలిసే ఉంటుంది చాలామందికి, సత్యనారాయణ స్వామి గుడి ఉంది. కనీసం అక్కడికైనా వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామా అనుకున్నానండి. ఇంకా మా వారికి కూడా చెప్పలేదు మనసులో కోరిక.
ఇంకా
స్వామివారికి తెలిసిపోయినట్టు ఉందండి, పిలుపు పంపించారు మా ఆడపడుచుల చేత, వెళ్దాము వస్తారా annavaram అని. ఇంకా వాళ్ళకి కళ్యాణం ఇది మొదటిసారంట, దర్శనానికి మీరు వస్తారా అని నైట్ ఫోన్ చేసి అడిగారండి.
ఇంకా మేము వెళ్తున్నాం ముందు రోజు
అడిగితే మా వారేమో మేము రాము ఇప్పుడు, మీరు వెళ్ళొచ్చేయండి అన్నారు. నేనే మళ్ళీ ఫోన్ తీసుకొని లేదు మేము వస్తున్నాం అని అన్నామండి.
ఇంకా అంతకన్నా అదృష్టం అండి, ఇంకా పిలుపు వస్తే స్వామివారి నుంచి ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోకుండా ఎలాగుంటాం చెప్పండి. ఇంకా బయలుదేరి వెళ్ళామండి. ఇంక వచ్చేసాం ఇక్కడికి.
ఇంకా
మాఘమాసం మాఘ పౌర్ణమి అండి ఆ రోజు చాలా మంచిది కదా. ఇంకా నాకు మనసులో వచ్చింది సంకల్పం అంతా మంచికే ఇంకా జరిగిందండి. ఇంక ఇలా annavaram వెళ్ళి వ్రతం చేయించుకుంటాను అనుకోలేదు, అంతా దైవ సంకల్పం అండి. ఇంకా బయలుదేరిపోయాము కార్లో కదండి.
ఇంకా
ఇంకా అది కొంచెం బయలుదేరాము, 8 కల్లా వచ్చేసామండి annavaram.
ఇంకా
నా ఛానల్లోకి వచ్చి వీడియో చూసి లైక్ చేసి వీడియోని support చేస్తున్న వారందరికీ thank you అండి. ఇంకా స్వామివారి ఆశీస్సులు ఉండాలి. కొత్తగా చూసేవారికి చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో లైక్ చేయండి ప్లీజ్. వీడియో లైక్ చేస్తే కొంచెం నాకు హెల్ప్ అవుతుంది. వీడియో చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you అండి. ఇంకా annavaram బయలుదేరిపోయండి. మా వారు ఏంటంటున్నారు తెలుసా, తిను వీడియో కోసం వచ్చింది, వీడియో వస్తుందని అనేసి మా ఆడపడుచుతో అంటున్నారు. వాళ్ళిద్దరు నవ్వుకుంటున్నారండి, అన్న చెల్లెలును అనుకొని నా మీద జోకులు వేస్తున్నారు. ఏం చేస్తాం మరి, యూట్యూబర్స్కి ఉండే కొంచెం అలవాటే కదా. ఇంకా నాకు చాలా ఇష్టంతో చేస్తున్నానండి. ఇంకా వాళ్ళు అలా జోకులు వేసుకుంటున్నారు, ఏదైనా మంచిదే, కొంచెం ఆ రకంగా నవ్వుకుంటాం కదా. ఇంకా అలాగా నేను తీసుకుంటానండి, నేను ఫీల్ అవ్వను.
ఫీల్ అవనండి.
ఫీల్ ఎందుకు అవ్వాలండి, చాలా ఆనందపడాలా మన youtube ఫ్యామిలీకి చూపిస్తున్నామని. మన youtube ఫ్యామిలీ బోల్డ్ మంది ఉన్నారు. ఇంకా మంచివన్నీ, మంచి విషయాలన్నీ ఇలా వీడియో తీసి చూపించడం వల్ల చూడలేని వాళ్ళు ఉంటారు, ఇంకా చూసి ఆనందపడతారు కదా. ఆ విషయంలో నేను చాలా అలాగ అనుకొని గర్వపడతానండి. మంచిదే కదా ఏదైనా. ఇంకా స్వామివారు చూడండి, ఇంకా annavaram రాగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా అనుకోకుండా స్వామివారి దయతో వస్తున్నానని చాలా ఆనందపడ్డానండి. స్వామివారి గోపురం చూసారా, శ్రీ annavaram సత్యదేవాయ నమో నమామి. పూజ అది చాలా బాగా జరిగిందండి, కళ్యాణం అది. ఇంకా వ్రతంకి టికెట్ తీసుకుంటున్నామండి. ఇక్కడ 1000 రూపాయల టికెట్ తీసుకున్నాము వ్రతంకైతే, బేగ అవుతుందని. ఇంకా అలాగే స్వామివారికి పళ్ళు కాయలు అవి కథలు చదువుతారు కదా, ఇంకా 6 కొబ్బరికాయలు తీసుకున్నాం సెట్ అలాగా. ఎంత 300 400 అండి, కరెక్టే తెలీదు. ఇంకా గుళ్ళోకి వచ్చామండి. ఇంకా చిన్న వీడియో తీశాను మీకోసమని, మీరు చూస్తారని. ఇంకా అన్నీ కవర్ చేద్దామని చూసామండి. ఇంకా ఎక్కువ వీడియోలు తీయకూడదు కదా గుళ్ళోని, ఇంకా అందుకే కొంచెం ఇలా తీసానండి. ఇంకా పంతులు గారు రాలేదు, పంతులు గారు వస్తారని వెయిట్ చేస్తున్నాము. ఇంకా వ్రతం అది చేయించుకున్నామండి, చాలా బాగా జరిగింది. ఇంకా ఆ రోజు మాఘ పౌర్ణమి కదా, చాలా మంది ఉన్నారు, చాలా జనాలు వచ్చారండి. ఇంకా ఇంకా వ్రతంకైతే మేము కూర్చున్నాం ఇక్కడ. పంతులు గారు చాలా బాగా చదివారు కథలు అవి బాగా చేశారండి పూజ అది.
ఇంకా ఆ రోజు
మాఘమాసం మాఘ పౌర్ణమి కదా, చాలా విశేషం కదండి. ఇంకా మేమైతే annavaram సత్యనారాయణ వ్రతం చేయించుకోవడం పౌర్ణమి రోజు ఇదే ఫస్ట్ టైం అండి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నాను అనిపించింది. ఇంకా పౌర్ణమి రోజు ఇలాగా స్వామివారి వ్రతం చేయించుకోవడం చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా మా ఆడపడుచు, మా అన్నయ్య గారు, ఇంకా మేము, మా వారు, నేను ఇలాగా వ్రతం చేయించుకున్నామండి. ఇంకా స్వామివారి నాణ్యం ఇచ్చారు. ఇంకా ఇలా పూజా సామాన్లు అన్నీ ఇచ్చారు. ఇంకా గుడి తరపు నుంచే ఇస్తారు కదా, 1000 రూపాయలు టికెట్ కట్టాము. ఇంకా సామాన్లు అన్నీ, పువ్వులు అన్నీ వాళ్ళే ఇచ్చారండి పూజకి. ఇంకా మనమేం తెచ్చుకోక్కర్లేదు. కొబ్బరికాయలు సెట్ మట్టుగా అక్కడ కొనుక్కోవాలి అంతేని. ఇంకా పూజా సామాన్లు సెట్ అంతా ఇలాగ ఇచ్చారు. ఇంకా కూర్చున్నామండి, పంతులు గారు రాలేదు. ఇంకా సత్యనారాయణ స్వామి కథలంటే నాకు చాలా ఇష్టం అండి. 5 కథలు చాలా బాగుంటాయి కదా. ఇంకా పూజ అయితే అవుతుంది, పంతులు గారు వచ్చి పూజ చేస్తున్నారు.
పిండి పట్టుకెళ్తారు కనుక కవర్ వేసుకోండి, కవర్ వద్దు. కవర్ కవర్ దాంట్లో వేసుకోండి. పిండి పట్టుకెళ్తారు దేవుడు
పూజ అయితే అయిపోయిందండి. ఆ కథలు అవి బాగా చదివారు పంతులు గారు. పూజ అయితే చాలా బాగా చేశారు. మా అన్నయ్య గారు కిందన కూర్చోలేరు, అందుకే పీట వేసి కూర్చున్నారు. ఇంకా మా ఆడపడుచు పూజ అయితే చాలా బాగా చేశారు. ఇంకా ప్రసాదం చాలా విశేషం కదా. annavaram అంటే annavaram సత్యనారాయణ ప్రసాదం చాలా ఇష్టం నాకు. అందరికీ ఇష్టమే కదండి. చాలామందికి చాలా ఫేవరెట్ అయిన ప్రసాదం annavaram సత్యనారాయణ ప్రసాదం. నాకు చాలా ఇష్టం అండి. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, బయటకు వచ్చాము. ఇంకా ఇలాగా ఇక్కడ అశ్వత్థ వృక్షం ఉంటుంది కదా, రాగి చెట్టు. ఇంక ఇక్కడ ఎప్పుడు దీపమే వెలిగిస్తామండి ఎప్పుడు వచ్చినా. ఇంక ఇక్కడికి వచ్చాము దీపం వెలిగిద్దామని. వెలిగించేసి ఇంకా స్వామివారి దర్శనంకి అయితే వెళ్ళామండి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మా ఆడపడుచు ఆయన గారికి, అంటే మా అన్నయ్య గారికి తెలిసిన వాళ్ళు ఉన్నారండి. ఇంకా తెలిసిన వారి ద్వారాగా ఇంకా గర్భగుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కన్నుల పండగగా అనిపించింది స్వామివారిని చూసి. ఇంకెక్కడైతే కళ్యాణాలు చేయించుకుంటున్నారండి.
కళ్యాణం చేసుకున్నవారు స్వామి దగ్గర కళ్యాణం చేసుకుంటారు కదా, అంటే స్వామికే కళ్యాణం చేస్తారు. ఇంకా అక్కడ కూర్చొని చూస్తాం కదా మనం. ఇంకా కళ్యాణంకి టికెట్ కట్టిన వారు అక్కడ కళ్యాణం చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ అంటే గడియారం చూపిస్తుందంటండి. ఇంకా మా వారు చూడండి గుడి దగ్గర దండేశారు, ఇంకా అది పెట్టి చూపించి హాయ్ చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే సన్ డైల్ అటండి, సూర్యకిరణాలు బట్టి టైం చెప్తుందంట. ఎంత న్యాచురల్గా కట్టారు కదండి, అప్పుడులో ఎంత నాలెడ్జో కదా. ఇంక ఇక్కడ కోనేరు. ఇంక ఇవన్నీ చూసుకొని స్వామివారి దర్శనంకి అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడ గడియారం చాలా బాగుంది. ఇంకా సన్లైట్ బట్టి ఇక్కడ టైం చెప్తుందంట, చాలా బాగుంది. ఎన్నిసార్లు వచ్చాము కానీ ఇదే ఫస్ట్ టైం అంటే చూడడం. ఇంకా ఇక్కడ వెనకాతలు కనిపిస్తుంది కదా, సన్లైట్ బట్టి టైం ఎంతో తెలుస్తుందంట. ఇంకా అక్కడి నుంచి వచ్చేసామండి. దర్శనం అయిపోగానే వచ్చేసి ఇంకా వస్తున్న తావులేనే కదా అనేసి తలుపులమ్మలో వెళ్ళామండి. తలుపులమ్మ తల్లి దర్శనం చేసుకున్నాను. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి వెళ్ళడం. ఎన్నిసార్లు అనుకున్నాను కానీ వెళ్ళడం అవ్వలేదు. ఇంకా ఈ సందర్భంగా వెళ్ళే అదృష్టం వచ్చింది. ఇంకా అలాగా ఇక్కడ గోపురం నిర్మిస్తున్నారండి. చాలా పెద్ద గోపురం అమ్మవారికి ఇంకా తయారవుతుంది. ఇంకా పళ్ళు కాయలు తీసుకొని వెళ్ళి దర్శనం చేసుకున్నాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంకా తలుపులమ్మలో గుడికి రావడం ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే. తలుపులమ్మ తల్లి దర్శనం అయితే బాగా జరిగింది. ఇంకా నేను, మా వారు, మా ఆడపడుచు చెల్లెమ్మ, మా అన్నయ్య గారు రాలేదు. ఇంకా మెట్లు ఎక్కలేనని కారులో ఉండిపోయారండి. మేము వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము.
ఇంకా అమ్మవారి గుడి అయితే
ఒకప్పుడు చిన్న గృహలాగా ఉండేదంట అండి. మరి నేను వెళ్ళడం అయితే ఇదే ఫస్ట్ టైం కదా, నాకు తెలీదు. మా వారు వెళ్ళారంట, చెప్తున్నారు. ఇంకా గోపురం అయితే చాలా పెద్దదే నిర్మిస్తున్నారండి. గోపురం తాలూకు నమూనా ఇక్కడ పెట్టారు. ఇలా కడతారు కదా, సేమ్ అలాగే ఉందండి. ఇంకా తయారవుతుంది. ఇంకెక్కడ విఘ్నేశ్వరుడి దర్శనం చేసుకున్నాం. ఇంకా మీదకి ఎక్కాలి కదా, ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం. ఇంకా వస్తున్న తావులోనే ఇంకా అనకాపల్లి నూకాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళామండి. ఇంకా అనుకోలేదండి ఇంక ఇలాగ వెళ్తామని. ఇంక వస్తున్న తోవే కదా అని వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ కూడా అమ్మవారి గుడి తయారవుతుందండి. ఇంకా అమ్మవారిని మూసి ఉంచారంట. ఇంకా అక్కడే గుడి నిర్మాణం అయితే జరుగుతుందండి. అక్కడ దర్శనం చేసుకోలేదు, ఇంకో దగ్గర పెట్టారు ఇటుపక్క అమ్మవారిని. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇంకా మార్చిలో ఎప్పుడో ఓపెన్ అవుతుందంట ఉగాదికి. ఇగో తయారవుతుందండి అమ్మవారి గుడి. ఇంకా ఆ పక్కనే ఉంచారు అమ్మవారిది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. ఇంకా ఉగాదికి కొత్త అమావాస్యకి చాలా బాగా జరుగుతుంది కదా, చాలా జనాలు ఉంటారు. ఇప్పుడైతే చాలా ఖాళీగా ఉందండి, వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాం.
ఇంకా అమ్మవారికి కొత్త అమావాస్య పూజలు చాలా బాగా జరుగుతాయి కదా, నాకు చాలా ఇష్టం అండి. ఇంకా అనకాపల్లి నూకాలమ్మ తల్లి చాలా స్వచ్ఛమైన అమ్మ, చాలా శక్తివంతమైన తల్లి. ఇంకా అలా దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరిపోయామండి. వెళ్ళిన దగ్గర అన్నీ బాగా దర్శనాలు అయితే బాగా జరిగాయండి. ఇంక ఇలాగా మా ఆడపడుచుల దయ వల్ల వెళ్ళి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. నేను మనసులో అనుకున్న కోరిక మా ఆడపడుచుల ద్వారాగా, మా అన్నయ్య ద్వారాగా కోరిక తీర్పించారండి. ఇంకా అమ్మవారిని చూసారా, మధ్యాహ్నం 3:30 ఎంత అయిందండి. అమ్మవారు ఖాళీగా ఉంది, వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఇంకా చిన్న వీడియో తీశాను మీరు చూస్తారని. అమ్మవారు చూసారా, అమ్మవారి ఆశీస్సులు మన అందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇంకా వెళ్ళిన దగ్గర అంతా దర్శనాలు అయితే బాగా జరిగాయి. ఇంకా నాతో పాటు మీరు అందరూ దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నానండి నేను. ఇంకా మీకు చూపించినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంక ఇది ఇంటికి వచ్చాక annavaram ప్రసాదం చూపిస్తున్నానండి మీ అందరి కోసం. ఇంకా అక్కడ చూపించడానికి అవ్వలేదు కదా, ఇంటికి తీసుకొచ్చాక ప్రసాదం చూపిస్తున్నాను మీ అందరి కోసం.
ఇంకేంటి?
annavaram సత్యనారాయణ ప్రసాదం ఎంతో విశేషం కదా, ఇంకా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా annavaram ప్రసాదం వచ్చింది అందరికీ మీ అందరి కోసం చూపిస్తూ వీడియో తీశానండి. ఇంకా ప్రసాదం అంటే అందరికీ ఇష్టం కదా, ఇంకా మీ అందరి కోసం ఈ ప్రసాదం చూపిస్తున్నానండి.
శ్రీ
వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని ఈ ప్రసాదం మీ అందరి కోసం అండి. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching.